అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఎప్పుడూ ఇలా అడగదు, ఈరోజు ఎందుకు అడుగుతుంది అనుకుంటున్నారా? వర్షాలు 2 రోజులుగా కుండపోతగా కురుస్తున్నాయి కదా. మన 2 రాష్ట్రాల్లో కూడా వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి చెరువులు తలపించేలాగా రోడ్లు ఇళ్లలో కూడా వచ్చేస్తున్నాయి వాటర్. అందుకని మీరందరూ కూడా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వర్షాకాలంలో అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి, ఎందుకంటే ఎక్కడ చూసినా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకుండా ఉంది. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా బాగుండాలని కోరుకుంటూ మరి మన కథలోకి వెళ్ళిపోదామా? సైకో మొగుడు 13వ భాగం. రచయిత మోక్ష గారు. పొద్దుట్నుంచి ఏమీ తినకపోవడం వల్ల ముందు 4 ముద్దలు ఆవురావురుమంటూ తినేసేసి కాసేపటి కడుపులో ఆకలి కొంచెం తీరేసరికి ఏదో ఆలోచిస్తూ తనకు అన్నం తినిపిస్తున్న రిషిని చూసి వాటర్ తాగుతూ ఏమైందని అడిగింది. తన మాటకి చలనం వచ్చిన రిషి శశిని చూసి ఏమీ లేదని తలని అడ్డంగా ఊపి శశి నోటి దగ్గరికి ముద్ద తీసుకుని వస్తే మధు గురించేనా? శశి మాటలకి చివాళ్ళ తలెత్తి చూశాడు. తన నోటికి 2 ఇంచుల దూరంగా ఉంచిన చేతిని దగ్గరికి తీసుకుని ఆ ముద్దని నోట్లో పెట్టుకుని నాకెందుకో అర్జున్ నిజంగానే మధుని ఇష్టపడ్డాడేమో అనిపిస్తుందని అంది. గుడి దగ్గర మధు మనల్ని చూడకముందే నేను తనను చూశాను, తన మనసులో దేని గురించో వేదన పడుతోందని అనిపించిందన్నాడు రిషి. నేను మాట్లాడుతోంది మధు గురించి కాదు, అర్జున్ గురించి అంది శశి. రుచ్ వాడా ప్రేమ, రోజుకొక అమ్మాయి తిరిగి వాడుకుని వదిలేసే రకం, అలాంటి వాడికి అసలు ప్రేమంటే ఏంటో తెలుస్తుందా అన్నాడు రిషి. రిషి, మీరు అర్జున్ని మరీ నెగిటివ్గా ఎందుకు చూస్తున్నారు? అర్జున్ ఏమి అమ్మాయిల్ని మాయ మాటలతో మోసం చేసి కడుపు చేసి వదిలేసే రకం కాదు, అది మీకు తెలుసు. ఆ బ్యాడ్ హ్యాబిట్ కూడా మన మధు వల్ల మారుతుందేమో ఎవరికి తెలుసు అంది శశి. వాడికి ఉన్నదా ఒక్క బ్యాడ్ హ్యాబిట్ అయితే పర్వాలేదు శశి, కానీ వాడి ప్రతి అణు అణువులోనూ రాక్షసుడు ఉన్నాడు. షార్ట్ టెంపర్, చిన్న విషయాలే కొట్లాట వరకు తీసుకెళ్తాడు, డ్రింక్ చేస్తాడు, స్మోకింగ్, ఇంకా అమ్మాయిల విషయం అయితే చెప్పక్కర్లేదు, పేరెంట్స్ని లెక్క చేయడు, బాధ్యత తెలియదు, ముఖ్యంగా ఆడాలంటే అసలు రెస్పెక్టే తెలియదు అన్నాడు రిషి. ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటుంది, అర్జున్లో అది కోపం. ఇంకా డ్రింకింగ్, స్మోకింగ్ అంటే ఈ రోజుల్లో అవి అలవాటు లేని వాళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ని లెక్క చేయడు కానీ పట్టించుకోకుండా అయితే ఉండడు కదా. అండ్ ఆడవాళ్ళు రెస్పెక్ట్ చేయడంటున్నారు, మీరు అక్కడ ఆడవాళ్ళు అని ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నారు? మగవాళ్ళతో సమానంగా పనిచేస్తున్న ఆడవాళ్ళని పర్టికులర్గా గౌరవించాల్సిన పని లేదు అని అంది శశి. అర్జున్కి పాజిటివ్గా అనిపించిన శశి మాటలు రిషికి విసుగు తెప్పించి ప్లేట్లో ఉన్న 2 ముద్దలు కూడా శశి నోట్లో ఒక్క ముద్దగా కుక్కి తనకి మరొక్క మాట మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు రిషి. ఎయిర్పోర్ట్లో దిగి దిగగానే అర్జున్ని రిసీవ్ చేసుకోవడానికి ఒక మనిషి వచ్చాడు అక్కడికి. బయటకి వస్తూ ఉన్న అర్జున్కి ఎదురు వచ్చి మరీ విష్ చేస్తున్న అతని దగ్గర నుంచి కార్ కీస్ని తీసుకొని అంతా రెడీనా అని అడిగాడు. ఎస్ సార్ అని అతను సమాధానం చెప్పగానే నువ్వు మాతో రావద్దు అని అతనికి వార్నింగ్ టోన్లో ఇచ్చేసి ఆశ్చర్యంగా చూస్తున్న మధుని చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళాడు. కార్ కాసేపటికి ఒక చోట ఆగింది. బీచ్ హౌస్ తలుపులు తీస్తే రయ్యిన లోపలికి దూసుకువచ్చే సంద్రం గాలి, ట్రాఫిక్ పొల్యూషన్కి ఆమడ దూరంలో ఆహ్లాదకరంగా ఉన్న ఆ ఇంటి వాతావరణం చూడగానే మధు పెదాలపై అప్రయత్నంగా చిన్న చిరునవ్వు. ఆ ఇంటి వాతావరణం చూడగానే మనసులో బరువు అంతా కూడా దిగిపోయినట్టుగా అనిపించింది మధుకి. వాళ్ళు వచ్చింది హనీమూన్ ట్రిప్కి అన్న విషయం కూడా మర్చిపోయి అదే సంతోషాన్ని కళ్ళ నిండా నింపుకొని అర్జున్ వైపు కళ్ళార్పకుండా చూస్తూ ఉంటే ఇల్లు నచ్చిందా అన్నాడు. అవునన్నట్టు రెప్పలాడించి పర్ డే రెంట్ ఎంత అంది. నీ చిరునవ్వంతా హస్కీగా మధు చెవి దగ్గరికి వచ్చి చెప్పాడు అర్జున్. చిరుకోపంగా చూసింది మధు. మనం వెళ్ళేటప్పుడు చెప్తాన్లే అని మధుని తీసుకొని లోపలికి వెళ్తూ గుమ్మం లోపలికి ఎడంకాలు పెట్టబోతున్న మధుని వారించి కుడికాలు పెట్టించి లోపలికి తీసుకుని వెళ్ళాడు తనని. లోపలికి రాగానే అదేదో వింత స్మెల్ మధు ముక్కును చేరింది. ఆ స్మెల్కి కడుపులో తిప్పినట్టుగా అనిపించేసరికి ముక్కుకి చెయ్యడ్డం పెట్టుకుని లోపలికి వచ్చిన మధు లోపల ఏర్పాటు చేసిన ఆ అరేంజ్మెంట్స్ చూడగానే వింతగా తోచి అయోమయంగా చూసింది అర్జున్ వంక. సెంటెడ్ క్యాండిల్స్లో డెకరేట్ చేసిన ఆ రూమ్, బెడ్ మధ్యలో అందంగా హృదయాకారంలో మడిచిపెట్టిన బెడ్షీట్ ఇవన్నీ కూడా కొత్తగా అనిపించాయి మధుకి. మాట వరుసకి హనీమూన్ అంటే వీళ్ళు సీరియస్గా తీసుకున్నట్టున్నారు. ఇప్పుడు మధుకి ఏమని సర్ది చెప్పాలో అర్జున్ మనసులో అనుకుంటూ ఉండగా అర్జున్ అదేంటి ఇక్కడ పవర్ సప్లై సరిగ్గా ఉండదా ఏంటి, ఇన్ని క్యాండిల్స్ పెట్టారు అని అమాయకంగా అడిగింది మధు. మధుకి అబద్ధం చెప్పడం ఇష్టం లేని అర్జున్ సీలింగ్ ఫ్యాన్ ఆన్ చేసి వెలిగించిన క్యాండిల్స్ అన్నీ కూడా ఆర్పేసి యాక్చువల్లీ ఇదంతా హనీమూన్ సెటప్ అన్నాడు. మధు కంగారుగా అర్జున్ చూసింది. Madhu, I'm not a rapist or womanizer. నేను మాట వరుసకి హనీమూన్ అంటే వాళ్ళు అదే సీరియస్గా తీసుకున్నారని బెడ్షీట్ లాగి అవతల పారేశాడు. మధు గట్టిగా నిట్టూర్చి బెడ్ పక్కనే టీపాయ్ మీద ఉన్న చిన్న బౌల్లో ఉన్న చిన్న చిన్న ప్యాకెట్స్ చేతిలోకి తీసుకొని హనీమూన్కి చాక్లెట్స్ కూడా పెడతారా అంది. అబ్బా, నువ్వింకా ఏ కాలంలో ఉన్నావే అని మనసులో అనుకొని అవి కండోమ్ ప్యాకెట్స్ అన్నాడు. చిచ్చి చేతిలోకి తీసుకున్న ర్యాపర్ని దూరంగా విసిరేసింది మధు. నాకు ఒక 5 మినిట్స్ టైం ఇవ్వు, ఈలోపు ఈ రూమ్ క్లీన్ చేసేస్తాను ప్లీజ్ అనేసరికి అర్జున్ కేసు కోపంగా చూస్తూ బయటకొచ్చేసింది మధు. ఆ ఇంటి వెనుక గుమ్మం నుంచి బయటకొచ్చిన మధు ఎగసెగసి పడుతున్న సముద్రపు అలలను చూస్తూ ఉండిపోయింది. రూమ్ క్లీన్ చేసి మధు కోసం వచ్చిన అర్జున్ బాల్కనీ రైలింగ్ పట్టుకొని నిల్చొని సముద్ర అందాలని దూరం నుంచి చూస్తున్న మధుని వెనుక నుంచి హగ్ చేసుకున్నాడు అర్జున్. అర్జున్ కంగారుగా వెనక్కి తిరిగింది మధు. జస్ట్ హగ్ చేసుకున్నాను బంగారం అని మధు మెడలో తల పొదువుకొని కళ్ళు మూసుకున్నాడు అర్జున్. వెచ్చటి శ్వాస తన మెడవంపులో గిలిగింతలు పెడుతుంటే మధు అప్రయత్నంగా అర్జున్ చెంప మీద చేయి వేసింది. ఆ చనువుతో అర్జున్ కూడా మధు మెడ మీద పెదాలతో తడిమాడు. ఆ స్పర్శకి జివ్వున కరెంట్ పాస్ అయినట్టుగా అయ్యి కంగారుగా ముందుకు జరిగి రైలింగ్ గుద్దుకొని న్యూటన్ మూడోలా ప్రకారం ఏ స్పీడ్తో ముందుకు వెళ్ళిందో అంతే స్పీడ్తో వచ్చి అర్జున్ని కరుచుకునేసరికి మధు కదలకుండా తన నడుమును చుట్టూ చెయ్యి బిగించి బీచ్కి వెళ్దామా అన్నాడు. సరే అంది మధు. ఇసుక తిన్నెల్లో కూర్చొని వెన్నెలని కన్నార్పకుండా చూస్తున్న మధుని చూసి ఆ జాబిలి నుంచి మీ అన్నయ్యకి ఏదైనా మెసేజ్ పంపిస్తున్నావా బంగారం అన్నాడు అర్జున్. నీ ముందే మా అన్నయ్యకి నాకు ఎప్పుడో సంబంధం తెగిపోయిందని చెప్పి పంపించేశాను కదా అర్జున్, మరి ఇంకేంటి అంది మధు. వెళ్ళిపోమని మొహం మీద చెప్పిన నువ్వే మీ అన్నయ్య వెళ్ళాక గుండె పగిలేలా ఏడ్చావు కదా, అదేంటి అన్నాడు అర్జున్. అది ఏదైతే ఏంటి అర్జున్, నిన్ను వదిలి వెళ్ళను అంటున్నాను కదా అంది మధు. అర్జున్ గట్టిగా శ్వాస తీసుకొని వదిలి నాకు నీ ల్యాప్లో పడుకోవాలనుంది అన్నాడు. మధు అవునని చెప్పలేదు, కానీ అతనికి అనుగుణంగా కాళ్ళని బార్లా చాపింది. అర్జున్ మధు ఒడిలో పడుకుని మధు చేతిని తీసుకొని తన తలపై చూయించుకున్నాడు. మధు అతని తల నిమురుతూ అతని మొహంలోకే చూస్తూ ఉండిపోయింది. పున్నమి ముందు రోజు చంద్రులా మెరిసిపోతూ ఉన్న అతని మొహాన్ని కన్నార్పకుండా చూస్తున్న మధుని చూసి కొంచెం అటూ ఇటుగా మీ అన్నయ్య కంటే నేనే అందగానిలే అని అన్నాడు. నీ అంత అందంగా ఉన్న చందమామకు కూడా మచ్చ ఉంది అంది మధు. మీ అన్నయ్య ఫ్లాలెస్ అనుకుంటున్నావా అన్నాడు అర్జున్. ఎస్ గొప్పగా చెప్పింది మధు. అంటే నీకు మీ అన్నయ్య గురించి పూర్తిగా తెలియదా అనుమానంగా అడిగాడు. దేని గురించి నువ్వు మాట్లాడుతుంది? బ్రుకుటి ముడి వేసింది మధు. మీ అన్నయ్య లవ్ అఫేర్ గురించి, మీ వదినతో పెళ్లికి ముందు అని అన్నాడు. అదా, నాకు తెలుసు. మా అన్నయ్యతో పెళ్లికి ఆ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా తనకి వేరే పెళ్లి చేసేశారంట. మా అన్నయ్య నా దగ్గర ఏమీ దాచడు అని అంది మధు. మధు చెప్పిన దానికి అర్జున్ బిగ్గరగా నవ్వి అలా చెప్పి నిన్ను నమ్మించాడు మీ అన్నయ్య. మీ చెల్లి బాధ్యత నీ నెత్తి మీద వేసుకోవద్దని ఆ అమ్మాయి అందట. అందుకే ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్పాడు. నీ వల్ల ఆ అమ్మాయితో విడిపోయాడని చెప్తే ఎక్కడ హర్ట్ అవుతావో అని అలా అబద్ధం చెప్పాడని మధు కళ్ళలోకి చూశాడు అర్జున్. చెంపలపై కారుతున్న కన్నీటిని తుడుచుకొని నా కోసం తను ప్రేమించిన అమ్మాయిని కూడా వదులుకున్నాడా అంది మధు. పెళ్లికి ముందే కుటుంబాన్ని వేరు చేయాలని చూసింది అంటే ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్పడమే మంచిది. అలాంటి దరిద్రం మీ ఇంటికి రానందుకు ఇలా ఏడవకూడదు, నవ్వాలి. బొటన వేలితో మధు కళ్ళు తుడిచాడు. మరి నువ్వు చేసింది? అర్జున్ కళ్ళలోకి చూస్తూ అడిగింది మధు. అందులో నా తప్పేముంది? నేను ముందే చెప్పాను, నాకు కొంచెం టైం ఇవ్వు, నేనే వచ్చి మీ అన్నయ్యతో మాట్లాడతాను అని. నువ్వే వినలేదు అన్నాడు అర్జున్. నీ గురించి అన్నీ తెలిసిన నిన్ను తీసుకువెళ్ళి నాకు తనతో పెళ్లి చెయ్యి అని అంటే మా అన్నయ్య నా చేతులు కాళ్ళు కట్టేసైనా నాకు వేరే పెళ్లి చేసేవాడు అని అంది. పోనీ ఇప్పుడు తెలిసింది కదా, వెళ్ళిపో అని కోపంగా మధు ఒళ్ళో నుంచి లేచి వెళ్ళిపోతుంటే అర్జున్ అంటూ అతని వెనకే పరిగెడుతూ అతని పక్కన నిల్చుంది మధు. ఎందుకంత కోపం? నువ్వు నిమిషానికి ఒకసారి మీ అన్నయ్య అన్నయ్య అంటుంటే నేను ఇలాగే కోపడ్డానా అంది మధు. ఉప్చ్ అని విసుగ్గా మధుని చూశాడు. ఇక్కడ ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోతావా ఏంటి నన్ను? నాకు చీకటంటే భయం అంది అతని అడుగులు అందుకోలేక. కొంచెం స్లోగా నడు, నడవలేకపోతున్నాను. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనులే అని నడవలేక అక్కడే నిలబడిపోయింది మధు. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనులే అని మధు మాటకి వెనక్కి తిరిగిన అర్జున్ ఆ ఇసుకలో పరిగెత్తలేక నిలబడిపోయిన మధుని చూసి తనని అమాంతం రెండు చేతులతో ఎత్తుకున్నాడు అర్జున్. అతను చేసిన పనికి మధు షాక్ అవ్వకపోగా సపోర్ట్ కోసం అతని మెడ చుట్టూ చేతులు వేసి ఎంతమందిని ఎత్తుకుని ఇలా తీసుకువెళ్ళావు అని అడిగింది. అమ్మాయిలనైతే ఎత్తుకోలేదు కానీ టీనేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ ఇలాగే ఎత్తుకొని తీసుకుని వెళ్ళేవాడిని అన్నాడు. అతని మాటలకి భల్లున నవ్వేసింది మధు. అర్జున్ మధుని అలాగే ఎత్తుకొని ఇంటి వరకు తీసుకుని వెళ్ళాడు. ఇంటికి రాగానే అక్కడ కూర్చుంటే తెలియలేదు కానీ ఒళ్ళంతా ఇసుక చాలా చిరాగ్గా ఉంది. మధు ఒంటి మీద ఇసుకని చేత్తో దులుపుకుంటూ ఉంటే అర్జున్ తనని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు గుచ్చుకున్న మధు అతనికి అభిముఖంగా తిరిగి ఏం చేస్తున్నావు అని అడిగింది చిరుకోపంగా. అమ్మా పెట్టదు అడుక్కు తిన్నివ్వదు అంటే ఇదే. గట్టిగా నిట్టూర్చి ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు డిన్నర్ వస్తుందన్నాడు. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవు అంది మధు. ఉఫ్ అని తనే ముందు ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు అర్జున్. కాసేపు అదే లివింగ్ రూమ్లో మొబైల్ స్క్రోల్ చేస్తున్న మధుకి కాసేపటికి విసుగ్గా అనిపించి అర్జున్ వచ్చేలోపు తన డ్రెస్ తీసి పెట్టుకుందాం అనుకుని బెడ్రూమ్కి వెళ్ళి తన లగేజ్లో నుంచి డ్రెస్ తీసుకొని వెనక్కి తిరిగిన మధుకి అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చిన అర్జున్ ఎదురయ్యాడు. అప్పుడే స్నానం అయిపోయిందా అని అర్జున్ ఒంటి మీద కారుతున్న నీటి తుంపర్లు చూసి వెళ్ళేటప్పుడు టవల్ పట్టుకు వెళ్ళలేదా అని తను తీసిపెట్టిన టవల్ అర్జున్కి ఇద్దామని మళ్ళీ అర్జున్ కేసు తిరిగిన మధు ఒక్కసారిగా అతన్ని చూసి కెవ్వుమంది. బంగారం అంటూ మధు దగ్గరికి రాబోయిన అర్జున్కి కూడా ఏదో గుర్తు వచ్చినట్టుగా కిందకి చూసుకొని తను కూడా ఒక్కసారిగా కెవ్వుమని అన్నాడు. అతని అరుపుకి వెనక్కి తిరగకుండా చెవులు మూసుకొని టవల్ పట్టుకు వెళ్ళాలని తెలియదా నీకు అంది. నువ్వు రావేమో అనుకున్నాను బుర్రగోక్కుంటూ చెప్పాడు అర్జున్. ఛ, మరీ నువ్వు చిన్నపిల్లాడిలాగా చెప్తున్నావు అని అంటూ తన చేతిలో ఉన్న టవల్ని అర్జున్ మొహానికి విసిరికొట్టి కళ్ళకి చెయ్యి అడ్డం పెట్టుకొని బయటికి వచ్చేసింది మధు. మధు ఇచ్చిన టవల్తో ఒళ్ళు తుడుచుకొని తీసి పెట్టుకున్న బట్టలు వేసుకున్న అర్జున్ అదే బెడ్ మీద మరో పక్కన ఉన్న మధు బట్టలు చూసి చిన్నగా నవ్వుకొని టవల్తో తల తుడుచుకొని బయటకు వచ్చేస్తూ మధు ముందుకొచ్చి నిల్చున్నాడు. అంతకు ముందు జరిగిన దాంతో మధు అతని కళ్ళల్లోకి చూడలేక తలంచుకొని వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ తన చెయ్యి పట్టుకొని ఆపి మధు చేతిలో ఒకటి పెట్టి ఇవి నైట్ టైం వేసుకోకూడదు, హెల్త్కి మంచిది కాదన్నాడు. నాకు తెలుసు, అయినా ఇక్కడ ఉన్నన్నాళ్ళు నాకు నా హెల్త్ కంటే సేఫ్టీనే ముఖ్యం అని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయింది మధు. అంత నమ్మకం లేని దానివి ఇంత దూరం ఎందుకు వచ్చావు? కోపంగా హెడ్ నోట్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు అర్జున్. మధు స్నానం చేసినా కూడా అర్జున్ని అలా చూసిన తర్వాత అతన్ని ఫేస్ చేయడానికి ఇష్టం లేక ఆ రూమ్లోనే ఉండిపోయింది మధు.
ఎంతసేపటికి మధు బయటకు రాకపోయేసరికి రూంలోకి వెళ్ళిన అర్జున్ మొహానికి చెయ్యి అడ్డం పెట్టుకొని పడుకున్న మధుని చూసి, ఏంటి బంగారం అని తన పక్కన కూర్చున్నాడు అర్జున్. అతని స్పర్శకి ఉలిక్కిపడి లేచింది మధు. ఆమె మొహంలో కంగారు గమనించి, don't panic, నన్ను ఇలా చూసింది నువ్వే మొదటిదానివైతే కాదులే అని అన్నాడు. నాకు ఇది ఫస్ట్ టైం కదా చేతులు నలుపుకుంటూ చెప్పింది మధు. ఉఫ్, ఏం చేయను ఇప్పుడు, టైం మిషన్ కనిపెట్టి ఈసారి టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళనా అన్నాడు. మధు అర్జున్ని సీరియస్గా ఒక చూపు చూసి నో thanks అంది. మరైతే డిన్నర్ చేద్దామా రా. మధు చేయి పట్టుకుని తనను బయటికి తీసుకొచ్చాడు. స్విస్ ఫేమస్ డిష్లతో నింపేసిన డైనింగ్ టేబుల్ వంక చూసి, అదేంటి ఫుడ్ ఇంతే ఆర్డర్ పెట్టావు, సరిపోతుందా మన ఇద్దరికీ వెటకారంగా అడిగింది మధు. సరే అయితే నువ్వు ఈలోపు తింటూ ఉండు, నేను ఇంకొన్ని ఆర్డర్ పెడతాను అని తన మొబైల్ తీశాడు అర్జున్. అర్జున్ ఒక క్షణం అతన్ని సీరియస్గా చూసి మళ్ళీ తనే నవ్వేసింది. ఆమె నవ్వులో శృతి కలిపి, నా దగ్గరికి వచ్చినప్పటి నుంచి నువ్వు సరిగ్గా తినటం లేదు, మళ్ళీ రేపు నా మీద అలిగి మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయావనుకో, అప్పుడు కనపడ్డప్పుడల్లా మీ అన్నయ్య ఇలాగేనా మా చెల్లిని నువ్వు చూసుకునేది అని నన్ను దెప్పుతూ ఉంటాడన్నాడు అర్జున్. మా అన్నయ్య వచ్చి తీసుకొని వెళ్ళినా వెళ్ళను, సరేనా, ఆకలేస్తోంది పద అని తనని దాటుకుని వెళ్తున్న మధుని వెనుక నుంచి చూసిన అర్జున్కి ఉల్లిపొరలాగా ఊగుతున్న తన టీషర్ట్ చూసి ఇన్నర్ వేసుకోలేదని అర్థమై తన మాటకంత విలువిచ్చినందుకు మనసులోనే పొంగిపోయి కుక్కపిల్లలా తన వెనకే వెళ్ళాడు అర్జున్. అర్జున్ ఆర్డర్ చేసిన డిషెస్ని ఒక్కొక్కటిగా టేస్ట్ చేసి తనకి నచ్చింది ప్లేట్లో వడ్డించుకొని తింటున్న మధు ఏదో గుర్తొచ్చినట్టుగా తలెత్తి అర్జున్ చూసి, నువ్వు ఇప్పటివరకు ఏ అమ్మాయినైనా ఆ దృష్టితో చూడకుండా ఉన్నావా అని అడిగింది. తనేమందో అర్జున్కి అర్థమైనా అర్థం కానట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి ఏ దృష్టితో అన్నాడు. అదే అమ్మాయిని అమ్మాయిలా కాకుండా అదోలా చెప్పలేక తలంచుకున్న మధుని చూసి, నీ కన్ను తెలుసనుకున్నాను కానీ పెద్ద ముద్దపప్పువే నువ్వు మనసులో అనుకొని కాసేపు ఆలోచించి ఒక్క అమ్మాయి అన్నాడు. ఎవరు? ఆసక్తిగా చూసింది మధు. వినయ అని నా పర్సనల్ అసిస్టెంట్ అన్నాడు. అవునా అంది నిరాశగా. ఏ అంత డిసప్పాయింట్ అయ్యావు అడిగాడు అర్జున్. నా పేరు చెప్తావేమో అనుకున్నాను అంది చిన్నబుచ్చుకున్నట్టుగా. వాట్? అర్జున్ గట్టిగా నవ్వేసి, అసలు నాకు మీ అన్నయ్యకి గొడవ జరిగిందే నేను నీ డిస్క్రైబ్ చేశానని మీ అన్న నన్ను కొట్టింది అన్నాడు. ఛీ ఛీ అని తల వంచుకొని, ఆ రోజు మంచి మూడ్లో ఉన్నాడు కాబట్టే కొట్టూరుకున్నాడు, లేదంటేనా నీ నాలుకను కోసేసి ఉండేవాడు, అప్పుడు నీకు నాకు మూగభాషలే మిగిలేవి అంది మధు. నవ్వేశాడు అర్జున్ ప్లేట్లో స్పూన్ తిప్పుతూ. మామూలుగా అయితే ఏ ఎండీకైనా పర్సనల్ అసిస్టెంట్తో ఏదో ఒక ఎఫైర్ ఉంటుంది కదా, మరి నువ్వేంటి, ఆ అమ్మాయి బాగోదా అంది మధు. ఆ విషయానికి అందంతో ఆ పనేముంది మధు కానీ అని అర్జున్ అంటుంటే ఆ మాటలు వినలేక మధు చెవులు మూసుకుంటుంటే, ఇలా అయితే నీతో కష్టమే మనసులో అనుకుని తల విదిలించి, అమ్మాయి బాగానే ఉంటుంది కానీ నాకే ఎందుకో ఎక్కదు అన్నాడు. ఎందుకు అంది మధు. ఎందుకంటే ఏమో అన్నాడు. అదే ఎందుకు, రీజన్ ఏదో ఒకటి ఉంటుంది కదా మరి అంది. నేను ఆ అమ్మాయితో స్పెండ్ చేయలేనందుకు నాకంటే నువ్వే ఎక్కువగా ఫీల్ అవుతున్నట్టున్నావే అన్నాడు అర్జున్. చిపో చిరుకోపంగా తల వంచుకుంది మధు. అయిపోయిందా నీ ఇంటర్వ్యూ అన్నాడు అర్జున్. ఇంకా లేదు, అసలు నువ్వు ఎప్పుడు నీ లైఫ్ స్టార్ట్ చేశావు అంది. I think 12th grade అన్నాడు కాసేపు ఆలోచించి. 12th గ్రేడా అంది మధు నోరెళ్ళబెట్టి. నెక్స్ట్ క్వశ్చన్ అన్నాడు అర్జున్. మధు కాస్త స్థిమితపడి ఆ అవసరానికి కాకుండా నీ మనసు దగ్గర అమ్మాయి ఎవరైనా ఉన్నారా అంది మధు. మనసుకి అంటే ఆ అక్షిత అన్నాడు అర్జున్. అక్షిత? కళ్ళు చిట్లించి చూసింది Madhu. Akshita my childhood friend cum classmate. Actually I started my life with her అని అన్నాడు అర్జున్. ఓహ్ బాధగా నిట్టూర్చి, అంటే అక్షిత్ తప్ప మిగతా అమ్మాయిలు అంటే నాతో సహా అందరూ ఒకటేనా అంది నీరసంగా. హే ఫూల్, నువ్వు వాళ్ళు ఒకటే ఏంటి? You are my బంగారం అన్నాడు అర్జున్ గుండెల మీద చేయి పెట్టుకొని. ఆ మాట మధుకి స్వాంతనగా అనిపించింది. ఇంతలో అర్జున్కి ఫోన్ వచ్చింది. డిస్ప్లే అవుతున్న నెంబర్ చూసి మధుని మాట్లాడొద్దని సైగ చేసి ఆ కాల్ ఆన్సర్ చేసి చెప్పు అన్నాడు అర్జున్. సార్, రిషి తన కంపెనీలో 20% షేర్స్ ఆ భార్గవ్ పేరున ట్రాన్స్ఫర్ చేస్తారంట, రేపేనంట అన్నాడు. ఆ విషయానికి అర్జున్ బురుకుటి ముడిపడింది. ఏం చేయమంటారు సార్? అవతల అతను అడిగిన దానికి ఆ కాల్ని మ్యూట్లో పెట్టి, బంగారం మీ కంపెనీ షేర్స్లో నీ వాటా ఎంత అన్నాడు. 60%. కానీ ఎందుకు? అవతల వ్యక్తి అడిగింది వినపడక అనుమానంగా అడిగింది మధు. మంచి మాట చెప్పావని కాల్ అన్మ్యూట్ చేసి అందులో 60% షేర్స్ మధు పేరు మీద ఉన్నాయి. సో తన ప్రమేయం లేకుండా ఎవడో గొట్టంగాడికి ఆ రిషి షేర్స్ రాసివ్వడం, అది నువ్వు ఫోన్ చేసి నాకు చెప్పడం, ఈడియట్. అర్జున్ ఆ ఫోన్లో అతన్ని కసిరితే ఆ విషయాలన్నీ విన్న మధు కంగారుగా అర్జున్ని చూసింది. అంటే మీ ఉద్దేశం ఇప్పుడు మీరు చెప్పినట్టు కేసు ఫైల్ చేయాలా అన్నాడు అతను. ఎస్, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆ భార్గవ్ గాడికి షేర్స్ వెళ్ళాయా నా అంత చెడ్డవాడే ఉండడు గుర్తుపెట్టుకో అని ఫోన్ పెట్టేసి మధు వంక చూశాడు. ఎందుకు అర్జున్ ఇవన్నీ? బాధగా అడిగింది మధు. బంగారం, నువ్వు మరీ ఇంత బాధగా అడక్కు, ఇంతంతా నీ కోసం కాదు, మీ అన్నయ్య మీద రివెంజ్ తీర్చుకోవడానికే అన్నాడు. నీకేదైనా కోపం ఉంటే మా అన్నయ్యతో చూసుకో, అంతేకాని ఆడపిల్ల పెళ్లి జోలికి వెళ్ళొద్దు ప్లీజ్ అని ప్రాధేయపడుతూ అడిగింది మధు. కొలెటరల్ డ్యామేజ్ బంగారం, మదమెక్కిన ఏనుగు దాటికి దారిలో చిన్న చిన్న జంతువులు చావాల్సిందే అన్నాడు అర్జున్. ఇప్పటికి నేను చేసిన పనికి మా అన్నయ్య సగం చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకొని మా అన్నయ్యని పూర్తిగా చంపేయకని ఏడుస్తూ బ్రతిమాలుకుంది అర్జున్ని. కానీ కరిగితేనే కదా ఆ మనిషి. కోపంగా మధు చెంపలు పట్టుకొని, నువ్వు ఇప్పుడు కనుక ఏడుపు ఆపలేదంటే రేపొద్దుట జరిగే పరిణామాలు నువ్వు ఊహించను కూడా ఊహించలేవు అన్న వార్నింగ్కి నోటికి తన చెయ్యిని అడ్డం పెట్టుకుని మరీ కళ్ళతోనే బ్రతిమాలింది మధు. గుడ్ గర్ల్, రేపు నా పని పూర్తయ్యేంత వరకు నువ్వు ఇలాగే ఉండు. గుడ్ నైట్ బంగారం అని మధు తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని రూమ్కి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. సరే, పేపర్స్తో మీరు ఒక్క సైన్ చేస్తే మీరు అనుకున్నట్టుగా 30% షేర్స్ భార్గవ్ సార్ పేరుకి ట్రాన్స్ఫర్ అయిపోతాయంటూ రిషి ముందు కొన్ని పేపర్స్ ఉంచిన అతన్ని మేనేజర్ పెన్ తీసి వాటి మీద సంతకం చేయబోతున్న రిషితో సైన్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి సార్ అన్నాడు. తన మేనేజర్ని సూటిగా చూసి ఒక చూపు చూస్తూ ఉన్నాడు రిషి. దాంతో అతను ఏమీ మాట్లాడలేక 2 అడుగులు వెనక్కి వేశాడు. అతను అలా వెళ్ళగానే రిషి పెన్ క్యాప్ తీసి ఆ పేపర్స్ మీద తన మొదటి అక్షరం రాసేలోపే హుటాహుటిన ఒక మనిషి లోపలికి వచ్చాడు.
పర్మిషన్ లేకుండా లోపలికి వస్తున్న మనిషిని మొహం చిట్లించి చూస్తూ చేతిలో పెన్ పక్కన పెట్టాడు రిషి. చేతిలో పేపర్తో వస్తున్న మనిషి good morning, this is Abhijit advocate అన్నాడు. మార్నింగ్. రిషి అతన్ని తిరిగి విష్ చేసి కూర్చోండి, ముందున్న కుర్చీని చూపించాడు. మధు ఎవరు అని అడిగాడు. వచ్చినతను సూటిగా ప్రశ్నించాడు. She my younger sister. విషయం ఏంటి అడిగాడు రిషి. ఈ కంపెనీలో తన పేరు మీద 60% షేర్స్ ఉన్నమాట నిజమేనా అని అడిగాడు. యా, ఓపిగ్గా బదులిచ్చాడు Rishi. Then she is the major holder in your company. But మీరు తనని ఒక్క మాట అడగకుండా 30% షేర్స్ చేస్తున్నారు అని తెలిసి ఆవిడ మీ మీద కేసు ఫైల్ చేశారన్నాడు అతను. ఖచ్చితంగా ఇది మధు పని కానే కాదు రిషి తన మనసులో అనుకుని, మిస్టర్, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మేము మేము మాట్లాడుకుంటాం, మా పనికి మీరు అడ్డు రావద్దు అన్నాడు Rishi. Sorry sir, it's too late, కోర్టులో వచ్చి కలవండి అని రిషి చేతిలో కొన్ని పేపర్స్ పెట్టి వచ్చిన అతను బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూసి కోపంగా ఇందాక అతను సంతకం చేయబోయిన పేపర్స్ని నలిపి డస్ట్బిన్లో పడేశాడు రిషి. మొదనష్టబ్ది తోడబుట్టినని జైలు పాలు చేస్తుందా? పుట్టగతులు లేకుండా పోతుంది దుర్మార్గురాలు. ఆనకట్ట లేకుండా తిడుతున్న నా కామాక్షమ్మ గారి నోటికి నాన్నమ్మ అంటూ ఆవిడ నోటికి తాళం వేశాడు రిషి. మాకు మనస్ఫూర్తిగా బాధపడే అవకాశం కూడా లేదు, కనీసం దాన్ని మనస్ఫూర్తిగా అయినా తిట్టనివ్వరా అని అడిగారు ఆ పెద్దావిడ. ఆ మాటకి తింటున్న రిషి లేచి వాళ్ళ నానమ్మ చుట్టూతా చేతులు వేసి, అది మన మధు నానమ్మ, అదెందుకు ఈ పని చేస్తుంది చెప్పు అన్నాడు రిషి. ఇంత జరిగినా ఇంకా దాన్నే వెనకేసుకొస్తావేంట్రా, ఎందుకురా నీకు అదంటే అంత పిచ్చి? నీ మాట కాదన్నందుక, నలుగురిలో నిన్ను అబాసుపాలు చేస్తున్నందుక, లేదా నిన్ను కోర్టు మెట్లు ఎక్కిస్తున్నందుక ఎందుకు ఆవేశంగా అడిగారు ఆవిడ. నాన్నమ్మ గట్టిగా అరిచి, మధుని ఇంకెవరైనా ఏదనంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను జాగ్రత్త అని శశి వంక చూశాడు. రిషి మాటల్ని స్తబ్దుగా వింటూ ఉండిపోయింది శశి. కాసేపటికి అక్కడికి వచ్చిన ఐషు దిగులుగా కూర్చున్న రిషిని చూసి అక్కడే ఆగిపోయింది. అడుగుల చప్పుడుకు తలెత్తిన రిషి ఐషుని చూసి తలదించేసుకుని భార్గవ్ ఏమంటున్నాడని అడిగాడు. నేను ఈ పెళ్లి ఒప్పుకున్నది ఆ ఆస్తికి ఆశపడి కాదు కదా, చూద్దాంలే అన్నాడు అంది ఐషు. వీలైనంత త్వరగా ఈ కేసు సెటిల్ చేసేసి మీ పెళ్లి చేసేస్తాను అన్నాడు రిషి. ఆస్తి మన దగ్గరుంటే అది ఎప్పటికైనా మందే, త్వరగా పెళ్లి ముహూర్తాలు పెట్టించు అన్న ఐషు మాటకి చివాల తలెత్తి చూశాడు రిషి. ఇది నా మాట కాదు భార్గవ్ మాటే అని తలంచుకుంది తను. సరే నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు రిషి మధు దగ్గర. ఇంటి వెనకాలన్న రిలాక్సింగ్ చైర్లో కూర్చొని ఉవ్వెత్తున ఎగసిపడుతున్న అలల్ని కన్నార్పకుండా చూస్తున్న మధుతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వలేదంట అన్నాడు అర్జున్ అప్పుడే లోపలికొస్తూ. మౌనంగా అతన్ని చూస్తూ ఉంది మధు. పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారంట బంగారం, ఇంకా నువ్వు అలా నన్ను చూపులతో కాల్చేయకు అని అంటూ బీన్ బ్యాగ్ లాక్కొని మధు పక్కనే కూర్చున్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. అర్జున్ ఎందుకు ఇలాంటి పని చేశాడు? నిజంగా రిషి మీద కోపంతో చేశాడా? తన మీద పగ తీర్చుకోవడానికే చేశాడా? అసలు అర్జున్ చేసిన ఈ పనిలో ఉన్న ఆంతర్యం ఏమిటి? భార్గవ్ మంచివాడి కదనే విషయం రిషికి తెలుస్తుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.